ఈ కొత్త సంవత్సరం.
ఒంగోలు నగరంలోని చెరువుకొమ్మపాలెం వద్ద గల శ్రీ సరస్వతి జూనియర్ కళాశాల వార్షికోత్సవం ఘనంగా జరిగింది. కళాశాల అధినేత ఏవి రమణారెడ్డి నేతృత్వంలో జరిగిన కార్యక్రమంలో MP Magunta Srinivasulu Reddy, MLA Damacharla Janardhan, mayor Gangara Sujatha, UDA chairman Sheikh Riyaz తదితరులు పాల్గొన్నారు. క్రీడల్లో ప్రతిభ చూపిన విద్యార్థులకు ప్రజా ప్రతినిధుల చేతుల మీదుగా బహుమతులు అందజేశారు. సాంస్కృతిక కార్యక్రమాలతో విద్యార్థులు హోరెత్తించారు. వారితో కలిసి ఎంపీ మాగుంట కూడా స్టెప్పులు వేసి ఉత్సాహపరిచారు. ఈ కార్యక్రమంలో PDCC bank chairman doctor Sitaramayya, AMC chairman Rachagarla Venkatrao తదితరులు పాల్గొన్నారు.
కొడుతుంటే తిన్నానని చెప్పు.
నువ్వు మింగేసి బొమ్మనేంట్రా సాక్ష్యానికి పిలుస్తున్నావు?
మాట్లాడవే, తిన్నానని చెప్పు, తిన్నానని చెప్పు. నేను తినేసా అంటున్నారు, నువ్వు తిన్నావని చెప్పు. వచ్చి చెప్పకపోతే నేను వేరే మానేసి జంజం తీసేస్తాను, చెప్పు.
ఒరేయ్, కమ్మని పులిహోర పెట్టి చెయ్యి కడగడం మర్చిపోయావేరా?
ఈనాటి ఈ జల్సా 4 కార్యక్రమం అంటే ఒక ఐడెంటిటీ. జల్సా.
ఉద్యమరంగంలో దౌర్జన్యాన్ని నిర్జించేలా గర్జిస్తున్నాడు. He's a legend. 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 He's a legend.
గారిని వేదిక మీదకి సగౌరవంగా వేదిక మీదకి ఆహ్వానిస్తూ ఉన్నాం. రైతు బాంధవుడు, మిల్లు యజమానుల సంఘ అధ్యక్షులు, ఏఎంసీ జిల్లా ప్రధాన కార్యదర్శి అయిన గౌరవనీయులు శ్రీ కొటారి నాగేశ్వరరావు గారిని, అధినేత శ్రీధర్ సార్ గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. మరొక ముఖ్య విద్యా సంస్థ మాంటిస్సోరి విద్యాధినేత ప్రకాష్ సార్ గారిని.
సార్ పల్లపల్లి శ్రీనివాసరావు గారు ఎవరు?
వినాశాయ దీపజ్యోతిర్నమోస్తుతే, దీపజ్యోతిర్నమోస్తుతే. కురుధ్వం కళ్యాణం ఆరోగ్యం ధన సంపద శత్రుబుద్ధి
మేయరు, మనం అందరము ప్రశాంతంగా మరి రాత్రి పడుకుంటున్నామన్నా, పట్టణంలో ప్రశాంతంగా ఉన్నామన్నా మరి ప్రథమ పౌరాలు మేయర్ గారు తీసుకుంటున్న చర్యల వల్లనే మరి మనం ప్రశాంతంగా ఉంటున్నాము. అట్లానే మొన్న తుఫాను టైంలో కూడా మరి పట్టణంలో ఎమ్మెల్యే గారు, మేడం గారు ఎక్కడికక్కడ అయినటువంటి మరి పెద్దలు మన మంత్రి శ్రీనివాస్ అన్నకి, అట్లానే బీజేపీ మరి నియోజకవర్గ అధ్యక్షులు గారికి, శివారి.
సరస్వతి జూనియర్ డిగ్రీ కాలేజీల జల్సా ప్రోగ్రాం ద్వారా ఈరోజు సభాధ్యక్షులు రమణారెడ్డి గారు సరస్సు కరస్పాండెన్స్కి, మళ్ళా స్టూడెంట్స్ తల్లిదండ్రులందరికీ కూడా మనస్ఫూర్తిగా పేరు పేరున నా నమస్కారాలు, అభినందనలు తెలియజేస్తున్నాను. చాలా సంతోషం. ఎప్పుడు సరస్వతి ఈ కాలేజీ ఫంక్షన్ అంటేనే బాగా పెద్ద భారీ ఎత్తున ఒక మంచి కార్యక్రమంలాగా చేస్తారు. ఎందుకంటే నేను పోయినసారి కూడా వచ్చాను. అప్పుడు కూడా ఎక్కువసేపు ఉందామంటే ఆ రోజు తిరుమలకి వెళ్తా, మళ్ళీ ఎమిడే నేను కూడా ఇట్లా వెళ్ళిపోవాల్సి వచ్చింది. ఈరోజేమో విజయవాడ వెళ్ళాల్సిన కార్యక్రమం ఉంది కాబట్టి అర్జెంటుగా వెళ్ళాల్సి వచ్చి మళ్ళీ మీతో ఉండలేకపోతా ఉన్నా. ఏదైనా కూడా ఈరోజు సరస్వతి జూనియర్ డిగ్రీ కాలేజ్ మన రమణారెడ్డి గారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నా. ఎందుకంటే 2017వ సంవత్సరంలో కాలేజీ స్థాపించి, ఆ రోజుల్లో స్థాపించినప్పుడు 330 మంది విద్యార్థులతోటి కాలేజీ స్టార్ట్ చేసి మళ్ళా సంవత్సరం సంవత్సరం పెరిగే కొంది ఈరోజు దగ్గర దగ్గర 6,000 మంది విద్యార్థులతోటి కాలేజీ నడుపుతున్నాడు అంటే ఆయన చేసిన కృషిని మాత్రం మనం అందరం కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరాలు ఉన్నాయి. ఆయన ఒక బాధ్యతగా ఎప్పుడు కూడా స్టూడెంట్స్కి, ఇటు మా స్టూడెంట్స్ గర్ల్స్ ఉన్నారు, బాయ్స్ ఉన్నారు, వాళ్ళకి ఏం కావాలి, వాళ్ళ సదుపాయాలు ఏంటి, వాళ్ళ పరిస్థితులు ఏంటి, ఏ విధంగా మనం మంచి ఎడ్యుకేషన్ ఇవ్వాలని ఒక మంచి ఫ్యాకల్టీస్ని తీసుకోవటంలో కానీ అన్ని ప్రికాషన్స్ జాగ్రత్తగా తీసుకున్నాడు. కాబట్టి ఈరోజు అనేక ర్యాంకులు కూడా ఈ సంస్థకు రావటం జరిగిందని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. ఈరోజు స్టేట్ ఫస్ట్ ర్యాంకు రావటం కానీ, అదేవిధంగా ట్రిపుల్ ఐటీలో ర్యాంక్స్ కానీ, అదేవిధంగా ఎన్నో ర్యాంక్స్ తీసుకొని, అదేవిధంగా గత 4 సంవత్సరాల నుంచి స్టేట్ ఫస్ట్ ర్యాంక్ కూడా సాధించడం మన సరస్వతి జూనియర్ కాలేజీకే దక్కిందని చెప్పి కూడా మేము తెలియజేస్తూ ఉన్నా. కాబట్టి మనం తల్లిదండ్రులు కూడా ఒక నమ్మకం ఇది, ఎప్పుడు కూడా పిల్లలు ఎక్కడ బాగుంటుంది, ఎక్కడ బాగా వాళ్ళకి క్లాసెస్ కానీ లేకపోతే ఒక డిసిప్లిన్ మేనర్లో పెడతారో అనేది ప్రతి తల్లిదండ్రులు కూడా చూస్తారు. చూసినప్పుడు అదేవిధంగా దాని ర్యాంక్స్ కానీ, అదేవిధంగా వాళ్ళు ఇచ్చే కోచింగ్ కానీ ఇవన్నీ కూడా దీనికి వర్తించింది. కాబట్టే ఈరోజు దినదినం పెరుగుతున్నారు తప్పితే తగ్గకుండా ఈరోజు 6,000 మంది పిల్లలతోటి ఈరోజు ఈ సంస్థ నడుపుతూ ఒక మంచి క్యాంపస్. నేను పోయినసారి వచ్చిన దానికి ఇప్పుడు వచ్చిన దానికి క్యాంపస్లో మార్పు వచ్చింది. అంటే ఏ విధంగా ఆయన చిత్తశుద్ధితోటి ముందుకు తీసుకెళ్తున్నాడు ఈ ఇన్స్టిట్యూషన్ అని కూడా మనం అందరం కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. కాబట్టి మనకు వచ్చే లోపలికి మొన్న 2024లో జేఈఈ మెయిన్స్లో ఆల్ ఇండియా ర్యాంక్ రావటం, దాంట్లో మన ప్రీతం ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు చేతుల మీదుగా అవార్డు కూడా ఈ సరస్వతి సంస్థలకు కూడా రావటం అనేది చాలా సంతోషమైన విషయం అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను. ఎన్నో ఇన్స్టిట్యూషన్స్ ఉన్నా కూడా ఒక క్రమశిక్షణ, ఒక క్రమపద్ధతిలో ఈరోజు చేయటం బట్టే దానికి రాష్ట్ర స్థాయిలో ర్యాంక్స్ కూడా రావటం కానీ జరుగుతుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. స్టూడెంట్స్ కూడా ఈ ఏజ్లోనే మనం ఒక డిసిప్లైన్ మేనర్లో ఉండాలి, డిసిప్లైన్గా ముందుకెళ్ళాలి. ఎందుకంటే ఈ చదువుకునే టైంలో చదువుకోవాలి, అదేవిధంగా మనం ఎంజాయ్ చేసే టైంలో ఎంజాయ్ చేయాలి, అదేవిధంగా ఏది ఏ టైంలో ఏం చేస్తే బాగుంటుందో స్టూడెంట్స్ కూడా దాని తల్లిదండ్రులు కూడా సరైన డైరెక్షన్లో ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యతలు ఉన్నాయని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, ఈరోజు ఒక మంచి మంచి కార్యక్రమానికి నన్ను కూడా ఒక గెస్ట్గా.
तू चमकी चमकी जो तू तेरी चमक से चमके दुनिया। तू चमकी चमकी जो तू तेरी चमक से चमके दुनिया। रोशनी सुनहरी सी निखरी सवेरी सितारे आसमां के भीगे कर जो सुलगती धूप जैसी चमकती शाम जैसी हर महफिल को सजाए बस वो। आई कभी ना ऐसी रात, हर जुबां पे तेरी बात। गूंज उठी है कायनात झूमे जहां अब तेरे साथ। तू चमकी चमकी जो तू तेरी चमक से चमके दुनिया। तू चमकी चमकी जो तू तेरी चमक से चमके दुनिया। सभी को भाए जो नखरे झटके तेरे हैं सब तेरे। कदम जो चमके गीतों से वो तेरे हैं बस तेरे। यही है।
तू यही है, तू झूमे जग तेरे नक्शो कदम पे। तू चमकी चमकी जो तू, तेरी चमक से चमके दुनिया। तू चमकी चमकी जो तू, तेरी चमक से चमके दुनिया। मन बहके बहके जो तेरे खुशियों को जो तू छेड़े, चांद भी बोले तुझको उसकी चांदनी न चुरा ले, चांदनी न चुरा ले। चुटकी में लाई जो रोशन तारे, तू ही है, तू ही है। खोल पिटारी जादू की, वो तू ही है, तू ही है। यही है तू, यही है तू, झूमे जग तेरे नक्शो कदम पे। तू चमकी चमकी जो तू, हो तू चमकी चमकी जो तू, तू चमकी चमकी जो तू, हाँ तू चमकी चमकी जो तू। तू चमकी चमकी जो तू, तेरी चमक से चमके दुनिया। तू चमकी चमकी जो तू, तेरी चमक से चमके दुनिया। रोशनी सुनहरी सी निखरी सवेरे सितारे आसमां के फिट कर जो, सुलगती धूप जैसी चमकती शाम जैसी हर महफिल को सजाए बस वो।
What makes a great Indian wedding great? For me, it's the magic of traditions.
But what makes the day sparkle?
Is the one and only, the bride. Here's to the glory, the splendor, the aura of every Indian bride.
Exquisitely crafted jewelry inspired by the spirit of today's brides.
Malabar Gold and Diamonds presents
The Brides of India.